B R news కు స్వాగతం. నల్లబెర్లి పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి అచ్చెన్నాయుడు. అచ్చెన్నాయుడుకు ఘన స్వాగతం పలికిన రైతులు. నల్లబెర్లి పొగాకు కొనుగోలు కేంద్రాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గురువారం పునః ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమానికి బాపట్ల జిల్లా పర్చూరు వచ్చిన ఆయన రైతులకు ఘన స్వాగతం పలికారు. బొమ్మల సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం మార్కెట్ యార్డుకు చేరుకొని పొగాకు కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పొగా పొగాకు కొనుగోలు చేయడం చరిత్రలో ఎన్నడూ లేదన్నారు. బర్లీ పొగాకు రైతులకు ఈ రోజు ఒక పండుగ రోజని తెలిపారు. రైతుల దగ్గర ఉన్న చివరి పొగాకు వరకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని ఆయన భరోసా ఇచ్చారు. మార్క్ఫెడ్ సూచించిన నిబంధనల మేరకు రైతులు నాణ్యమైన పొగాకు తీసుకొని వెళ్లి యార్డులో అమ్ముకోవాలని సూచించారు. ఈ సంవత్సరం మిర్చి, పొగాకు, కోకో, మామిడి పంటల గిట్టుబాటు ధర లేదని ఆయన అంగీకరించారు. రాష్ట్ర ప్రభుత్వం కిలో కోకోకి యాభై రూపాయలు, కిలో మామిడికి నాలుగు రూపాయలు అదనంగా రైతులకు చెల్లిస్తుందని వివరించారు. నల్లబెర్లి హై గ్రేడ్ పొగాకు కిలో పన్నెండు రూపాయలు, లో గ్రేడ్ పొగాకు కిలో ఆరు రూపాయలు రైతులు చెల్లిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు, ఎంఎం కొండయ్య, బిఎన్ విజయ్ కుమార్, వ్యవసాయ శాఖ వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజశేఖర్, జిల్లా collector Venkatamurali, A M C chairman Gunji Venkatrao తదితరులు పాల్గొన్నారు.
ఇవి మాటలకే పరిమితం అవుతాయి, ఇంతకు ఇంతకు మించి ఒక అడుగు కూడా పడదు పడదు అనుకున్నారు. ఇవన్నీ కూడా నీటి మాటలుగా మిగిలిపోతాయి, ఇది అసాధ్యం, భారతదేశంలో ఎక్కడా జరగలేదు, ఈ రైతులందరూ కూడా ఇబ్బంది పడతారని చెప్పి చాలా మంది మాట్లాడారు. వారందరికీ సమాధానంగా ఈరోజు చరిత్రలో మిగిలిపోయే విధంగా మన ప్రాంత బర్లీ పొగాకు రైతుల పరిరక్షణే ధ్యేయంగా వారి జీవితాలని అండగా ఉండటం కోసం, వారిని కాపాడుకోవటం కోసం ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రజాకూటమి ప్రభుత్వం భారతదేశంలోనే రైతులందరూ గుర్తుంచుకునే విధంగా ఈరోజు బర్లీ పొగాకు కొనుగోలు కేంద్రం ప్రభుత్వం మార్కెట్ ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులు శ్రీ కింజరపు అచ్చెన్నాయుడు గారి అమృత హస్తాలతో ఈరోజు మొదలైంది. గట్టిగా చప్పట్లు కొట్టి వారికి మన యొక్క ఆనందాన్ని తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారితో పాటు ఇక్కడ పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ బుడితి రాజశేఖర్ గారు కూడా ఉన్నారు. ఒకసారి నుంచోండి సార్. వారు ఇంతకు ముందు కూడా మన ప్రకాశం మన ప్రాంతానికి వచ్చారు, మన పొగాకు రైతులతో మాట్లాడారు.
ప్రభుత్వమే మార్కెట్ మార్క్ఫెడ్ నుంచి హెచ్డి బర్లీ కొంటుంది అని ఊహకు అందనటువంటి నిర్ణయాన్ని ఈరోజు తీసుకొని ఇక్కడ మనం ప్రారంభించినటువంటి కార్యక్రమం. నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మా రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో నాలుగు పంటలకు సమస్యలు వచ్చాయి. ఒకటి మిర్చి, రెండు కోకో, మూడు మామిడి, నాలుగు హెచ్డి బర్లీ. ఈ నాలుగు పంటల మీద చాలా సమస్యలు వచ్చాయి. పంటలు విపరీతంగా పండాయి. వ్యవసాయ శాఖ మంత్రిగా ఎప్పుడూ రానిటువంటి దిగుబడులు వచ్చాయి. రైతుకు పంటలు పంటలు బాగా పండాయని ఒక పక్క ఆనందపడ్డాను. కానీ పండిన పంటలకి ధర లేక రైతుల అవస్థలు చూసి బాధపడ్డామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మిర్చికి ధరలు తగ్గాయి. వెంటనే ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఇంకా ధరలు తగ్గిపోతే మిర్చి రైతులు చాలా సమస్యల్లో కొట్టుమిట్టాడుతారు, చాలా ఇబ్బందులు పడతారని పదకొండు వేల ఐదు వందల కంటే మిర్చి ధర తగ్గితే వెంటనే ప్రభుత్వం ఆ నష్టాన్ని పూడ్చే విధంగా ఒక నిర్ణయం తీసుకున్న విషయం మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనకి కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, ఆర్థికంగా చాలా సమస్యలున్నాయి. అయినా